నూట నలభై కోట్ల మంది ప్రజలున్న దేశం మనది. తొంభై ఎనిమిది కోట్ల మంది ఓటర్లు మరికొద్ది రోజుల్లోనే ఈ దేశాన్ని నడిపించబోయే ప్రభుత్వాన్ని తమ ఓటు హక్కు ద్వారా ఎన్నుకోనున్నారు. కానీ ఈసారి అత్యంత ఆసక్తి కలిగిస్తున్న అంశం ఏంటంటే Gen Z ఓటు ఎవరికి అని. అసలు ఏంటి Gen Z? వీళ్ళు మన దేశ భవిష్యత్తును ఎలా డిసైడ్ చేస్తారు? ఈ వీడియోలో చూద్దాం. Gen Z అంటే జనరేషన్ జెడ్ అని, జూమర్స్ అని కూడా అంటారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు సంవత్సరాల మధ్యలో పుట్టిన వాళ్ళను Gen Z అంటారు. ఈ తరం ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు డిజిటల్ నేటివ్స్. అంటే ఇంటర్నెట్, డిజిటలైజేషన్ అనేది మన జీవితాల్లోకి వేగంగా రావడం ప్రారంభమైన తర్వాత పుట్టిన తొలి తరం ఇది. అంటే వీళ్ళు పెరిగిందంతా టెక్ ప్రపంచంలో, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ లాంటి ఎన్నో వేల సోషల్ మీడియా యాప్స్ మధ్యలో ఈ తరం పెరుగుతూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోనే Gen Z ఓటర్ల గురించి చర్చ వచ్చిన అప్పటికంటే ఇప్పుడు ఎక్కువగా ఈసారి వీళ్ళు ఓటు హక్కును సాధించారు. ఆ పర్టికులర్ జనరేషన్ చేతిలోనే ఈసారి ఓటింగ్ అంతా కూడా ఆధారపడి ఉంది. మన దేశంలో ఉన్న నూట నలభై కోట్లకు పైగా జనాభాలో అరవై ఐదు శాతం మంది ముప్పై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న వాళ్లే. ఇరవై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న వాళ్ళైతే యాభై శాతం మంది మన జనాభాలో ఉన్నారు. అంటే ప్రపంచంలోనే ప్రస్తుతం యువశక్తి ఎక్కువగా ఉన్న దేశం మనదే. ఇండియా టుడే బంబుల్ అనే డేటింగ్ యాప్తో కలిసి ఓ ఇంట్రెస్టింగ్ సర్వే చేసింది. దాంట్లో నలభై ఆరు శాతం మంది యువతి యువకులు తాము డేటింగ్ చేయబోయే అమ్మాయి లేదా అబ్బాయి ఏ పొలిటికల్ ఐడియాలజీతో ఉన్నారనే విషయాన్ని అడిగి మరీ తెలుసుకుంటున్నారు. పదిహేను శాతం యువతి యువకులు ఓటు వెయ్యం అనే వాళ్ళని అసలు డేటింగ్ చేయడానికి కూడా ఇష్టపడటం లేదని తేలింది. అంటే రాజకీయాలు ఆ స్థాయిలో జనరేషన్ జెడ్కి ప్రయారిటీగా మారాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఓటు వేసిన ఫస్ట్ టైం ఓటర్లలో కోటి యాభై లక్షల మంది పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్నవాళ్ళు ఉన్నారు. కానీ ఈసారి అంటే రెండు వేల ఇరవై నాలుగులో కోటి ఎనభై లక్షల మంది పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్నవాళ్ళు ఉన్నారు. మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, తమిళనాడు, కేరళల్లో ఈసారి ఫస్ట్ టైం ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెబుతోంది. మరి వీళ్లను ఓట్లు అడగాలంటే ఎలా? ఏకైక మార్గం సోషల్ మీడియానే. ఎందుకంటే Gen Zలో నలభై శాతం మంది పొలిటికల్ అప్డేట్స్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలుసుకుంటున్నారు. ఇరవై ఆరు శాతం మంది యూట్యూబ్, పదిహేడు శాతం మంది ట్విట్టర్ నుంచి, పన్నెండు శాతం మంది ఫేస్బుక్ నుంచి పొలిటికల్ అప్డేట్స్ పొందుతున్నారు. అందుకే పొలిటికల్ పార్టీలు కూడా ఈసారి స్ట్రాటజీలు మార్చాయి. డిజిటల్ క్యాంపెయిన్స్ని అగ్రెసివ్గా చేస్తున్నాయి. అంటే ఇన్ఫ్లుయెన్సర్లు ఉంటారు కదా, వాళ్ళతో రీల్స్ చేయించడం, వాళ్ళని సన్మానించడం, కలవడం, మాట్లాడడం లాంటివి చేస్తున్నాయి. ప్రధాని Modi రీసెంట్గా ఇన్ఫ్లుయెన్సర్లతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు, గుర్తుంది కదా. Rahul Gandhi కూడా యూత్ ఓటర్ల కోసం యూనివర్సిటీలో ఏర్పాటు చేస్తున్న సమావేశాలు, తెలంగాణ, ఆంధ్రాల్లో సోషల్ మీడియా స్టార్లతో చేయిస్తున్న క్యాంపెయిన్స్, రీల్స్ ఇవన్నీ అందులో భాగమే.
మరి Gen Z ఓటు ఎవరికి అంటే అదే ఆసక్తికరమైన విషయం. నెహ్రూ ప్రధానిగా పోటీ చేసినప్పుడు నలభై ఏడు శాతం మంది యువతే కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ టైంలో విధించిన ఎమర్జెన్సీ యూత్కి చాలా కోపం తెప్పించింది. ఇరవై ఎనిమిది శాతం మంది మాత్రమే అప్పుడు కాంగ్రెస్ వైపు నిలబడ్డారు. మళ్ళీ తొంభైలో రాజీవ్ గాంధీ వైపు మళ్ళీ యూత్ మళ్ళారు. కొత్త మిలీనియం ఆరంభంలో BJP వైపు నిలబడింది కూడా యూత్ ఓటర్లే. రెండు వేల పద్నాలుగులో BJP కి పడిన ఓట్లలో ముప్పై నాలుగు శాతం మంది యూత్ ఓట్సే. రెండు వేల పంతొమ్మిదిలో అది నలభై ఒక్క శాతానికి పెరిగింది. రెండు వేల పద్నాలుగు అండ్ పంతొమ్మిదిలో కాంగ్రెస్ తరపున నిలబడిన యూత్ ఓటర్లు కేవలం పంతొమ్మిది శాతం మాత్రమే. క్లియర్గా తెలుస్తోంది కదా ఇక్కడ యూత్ ఓటర్లు తమకు కావాల్సిన నాయకుడిని గెలిపించుకుంటున్నారు అని. Gen Z ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటో కూడా చూద్దాం. కోవిడ్ పాండమిక్, ఎన్నో వందలు వేల మంది కళ్ళ ముందు చనిపోవడం చూశారు ఈ తరం వాళ్ళు. తర్వాత దేశంలో నిరుద్యోగం కూడా బాగా పెరిగిపోయింది. ఏటా ఎనభై లక్షల మంది గ్రాడ్యుయేట్స్ అవుతున్నా వాళ్ళలో ఉద్యోగం సంపాదిస్తున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. నైపుణ్యలేమి అనేది లాక్డౌన్ గ్రాడ్యుయేట్స్కి శాపంగా మారింది. మరోవైపు డిజిటల్ ఎరా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్న Gen Z కూడా ఎటువైపు నిలబడుతుంది అనేది ఆశ్చర్యకరంగా ఆసక్తికరంగా ఉంది. గత అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో వాళ్లకు Gen Z ఓటింగ్ కీలకంగా మారింది. కానీ అక్కడ అనూహ్యంగా అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ముందుకు వచ్చిన అగ్రెసివ్ లీడర్ ట్రంప్ని కాదని కన్జర్వేటివ్ లీడర్ అయిన జో బైడెన్కు Gen Z ఓటర్లు పట్టం కట్టారు. ఇప్పుడు మళ్ళీ ట్రంప్ను తమ పొలిటికల్ సింబల్గా మారుస్తోంది కూడా జెన్జీనే. మరి ఇండియాలో ప్రధాని Modi ని మూడోసారి ప్రధానిగా చేస్తారా, లేదా రాహుల్ నాయకత్వంలో కాంగ్రెస్ ఈ దేశాన్ని నడిపించాలని కోరుకుంటారా? Let's wait and see.